లోగా ఇచ్చేసి లోపల ఇంకోటి ఉన్నది.
ఇంకో ఇంకో పేజీలో ఉంది.
అంటే ఆయన పేజీ ఆయన పేజీ ఇది కదా.
ఆయన పేజీని ఓపెన్ ఓపెన్ చేద్దామని ఈ పక్క ఇంకో క్యాలెండర్ క్యాలెండర్
ఇదే మా ఇజం.
బండిలో నా బండి ఆవిడ బండిలో పెట్టేస్తాను. శ్రావణికి ఇచ్చే, శ్రావణికి ఇచ్చే, శ్రావణ్.
ఈరోజు ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ వారి క్యాలెండర్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రైమ్ నైన్ ఛానల్ పెట్టినప్పటి నుంచి కూడా మా జనసేన పార్టీ నాయకులు, అధినాయకులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఎక్కడ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క జన సైనికులకి, అలాగే జనసేన పోరాటాలని ఎప్పుడు జనంలోకి తీసుకుని వెళ్ళే ప్రైమ్ నైన్ ఛానల్ వారికి, కెమెరామ్యాన్లకి, రిపోర్టర్లకి, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు కూడా ప్రజల్లో పక్షాన ఉండి ఏ సమస్య వచ్చినా ముందడిగా చూపించే ప్రైమ్ నైన్ యాజమాన్యానికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నిజాన్ని నికార్సుగా చూపిస్తూ, రాజకీయ ఒడిదుడుకులను కూడా ఎదుర్కొంటూ, రాజకీయ నాయకులు బెదిరింపులకి బెదరకుండా నిజాయితీగా ప్రజల పక్షాన నిలబడే ప్రైమ్ నైన్ ఛానల్ యజమానులకి, రిపోర్టర్లకి అందరికీ మా జనసేన పార్టీ తరఫున సంక్రాంతి, ఉగాది మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రైమ్ నైన్ వారి యొక్క క్యాలెండర్ ఆవిష్కరించడం చాలా ఆనందకరంగా ఉంది. జనసేన పార్టీకి మీరు ఎల్లవేళలా తోడుండి ప్రతి అనునిక్షం జనసేన కార్యకర్తల్ని, జనసేన పార్టీ నాయకుల్ని, మా జనసేన పార్టీ అధ్యక్షుల్ని, మేము చేసినటువంటి పోరాటాలన్నీ కూడా మీరు ప్రేక్షకంగాను, ప్రత్యక్షంగా గాను, పరోక్షంగా గాను మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా, మీరు లైవ్ ఛానల్ ద్వారా రకరకాలుగా మీరు చేసినటువంటి ప్రైమ్ నైన్ ఛానల్ చేసినటువంటి జనసేన పార్టీకి మీ ప్రైమ్ నైన్ ఛానల్ వారికి మేము రుణపడి ఉంటాం. అదేవిధంగా ఇంకా కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రైమ్ నైన్ ఛానల్ వారు, ఆ యొక్క యజమాని అందరం కూడా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని చెప్పి, ప్రజల పక్షాన ఎల్లవేళలా నిలబడాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.